MS ninety nine టీవీకి స్వాగతం.
ఆశ్రయ ట్రస్ట్ మెగా ఉచిత వైద్య శిబిరం. నందికొట్కూరు నియోజకవర్గం జూపాడు బంగ్లా మండలం మండ్లెం గ్రామం నందు నిర్వహించిన ఉచిత మెగా వైద్య శిబిరం ఆశ్రయ ట్రస్ట్ కర్నూలు వారి ఆధ్వర్యంలో పేద ప్రజలకు హోమియోపతి, ఆయుర్వేద వైద్యులచే ఉచిత వైద్య పరీక్షలు, సంప్రదింపులు, మందులు మరియు చికిత్స అందించడం జరిగింది. ఈ శిబిరంలో అవసరమైన రక్త పరీక్షలు మరియు కంటి పరీక్షలు, మహిళలకు స్త్రీ వైద్యులచే గైనిక్ పరీక్షలు జరిపించారు. ఈ వైద్య శిబిరాన్ని ఆశ్రయ ట్రస్ట్ వారు మరియు సిద్ధాగంజ్ కర్నూలు సేవ ఆరోగ్య భారతి కర్నూలు వారి సహకారంతో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వివిధ గ్రామాల ప్రజలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా doctor Chandrasekhar, Vice Chancellor, N T R University A P, doctor R Venkataramana, District Medical Health Officer Nandyal, doctor Srinivasa Reddy, pulmonologist, Ashwini Hospital Kurnool, secretary Ram Manikanta, treasurer N Shiva Charan ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది.
నమస్తే అండి. ఇది ఆశ్రయ ట్రస్ట్ కర్నూలు తరపు నుంచి ఉచిత వైద్య మెగా మెడికల్ క్యాంప్ ఇక్కడ మన మండలం గ్రామంలో చేస్తున్నాము. ఈ ఈ మెగా మెడికల్ క్యాంప్ వచ్చేసి అవధూత నాదానంద గురూజీ గారి ఆ, ఆజ్ఞ మేరకు మేమందరం ఈ చుట్టుపక్కల గ్రామాలు, ఈ ఆత్మ- ఆ, మండలం చుట్టుపక్కల అయిన విలేజెస్ అందరికీ దాదాపు ఒక ఐదు వందల మంది దాకా ఈరోజు ఈ మెగా మెడికల్ క్యాంప్ ని వచ్చి యూజ్ చేసుకున్నారు. ఈ మెయిన్ మెగా మెడికల్ క్యాంప్ లో ఆ, మన పల్మనాలజిస్ట్ గా మన ఆ, శ్రీనివాస్ రెడ్డి సార్ గారు, తర్వాత వజీర్ గారు అని హార్ట్ స్పెషలిస్ట్ మన ఢిల్లీ నుంచి వచ్చారు. తర్వాత దాదాపు ఒక ముప్పై మంది ప్రముఖ డాక్టర్లు ఇక్కడికి వచ్చి ఈ చుట్టుపక్కల గ్రామాల ప్రజలకి ఈ ఉపయోగ ఈ ఈ- ఈ క్యాంప్ ద్వారా వాళ్ళకి మెడిసిన్స్, ఉచిత వైద్యము, మెడిసిన్స్, ఈసీజీ, ఎక్స్రే ఇలా రకరకాల టెస్టులు కూడా చేసి వాళ్ళకి డిటెక్షన్ ఏదైనా ఉంటే అది చూసి తర్వాత ఏదైనా ఫర్దర్ అవసరం అయితే దానికి ఎలా వెళ్ళాలి, ఎలా చూపించుకోవాలి అనేది కూడా మనం గైడ్ చేయడం జరిగింది. ఇక్కడ మనకి రెగ్యులర్ గా కూడా మెడికల్ క్యాంప్ అనేది జరుగుతుంది. ఎవ్రీ పదహైదు రోజులకు ఒకసారి ఇక్కడ ఈ మండలంలో మెడికల్ క్యాంప్ జరుగుతుంది. ఇది మన ఆశ్రయ ట్రస్ట్ తరపు నుంచి చేస్తున్నాము. ఈ ట్రస్ట్ ప్రెసిడెంట్ గా మణికంఠ గారు ఉన్నారు. తర్వాత ట్రెజరర్ గా శివచరణ్ ఉన్నాను. ఆ, నా పేరు శివచరణ్, నేను ట్రెజరర్, ట్రస్ట్ ట్రెజరర్.
అవధూత నాదానంద గారు ఇక్కడ కర్నూలులో దాదాపు ఆ, పదహైదు ఇరవై ఏళ్ళ దగ్గర నుంచి ఉంటున్నారు. అయితే ఆయన ద్వారా మేము ఆ, చాలా పూజా కార్యక్రమాలు కానివ్వండి, సేవా కార్యక్రమాలు కానివ్వండి, చాలా వరకు చే- చేస్తూ ఉన్నాము. ప్రతి సంవత్సరము ఇక్కడ ముఖ్యంగా ఉగాది సేవ అని చేస్తాము. ఉగాదికి ప- పది రోజుల ముందు ఒక వారం రోజులు ఇక్కడ శ్రీశైలంకి పాదయాత్ర చేసే యాత్రికులకు అందరికీ ఇక్కడ మెడికల్ సేవలు, తర్వాత ఫుడ్, తర్వాత వాళ్ళు నడుస్తూ నడిచి వెళ్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ కాళ్ళకు ఆ, మస- ఆయిల్ మసాజ్ చేయడము, ఇవన్నీ చేసి ఇట్లా ఇట్లా రకరకాల కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. ఆ, ఆ, ఈ- ఆ, ఈ కార్యక్రమాల ద్వారా చాలా మంది వచ్చారు. అలా ప్రతి సంవత్సరం డాక్టర్స్ చాలా మంది ఆ ఉగాది సేవకు కూడా వస్తూ ఉంటారు. ఆ, పూజా కార్యక్రమాలు కూడా రెగ్యులర్ గా ఏదో ఒక పూజలు ఇక్కడ ఆ, చేస్తూనే ఉంటాము. ఇక్కడ కర్నూలులో చేస్తూ ఉంటాము. ఫిఫ్టీన్ ఇయర్స్ పైన అవుతుందండి చేయ- చేయబట్టి. ఇవి ఆ, సందర్భంగా మేము చీఫ్ గెస్ట్ గా ఆ, నంద్యాల డిస్ట్రిక్ట్ కి డిఎంఎన్హెచ్ఓ గారైన వెంకటరమణ గారిని కూడా పిలిచాము. ఆయన ఆ, ఈ రోజు పల్స్ పోలియో కార్యక్రమం ఉండడం వల్ల ఆయన రాలేకపోయారు. ఆ, ఆయనతో పాటు ఎన్టీఆర్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ఆయన చంద్రశేఖర్ సార్ కూడా, ఆయన కూడా ఇవాళ వచ్చారు చీఫ్ గెస్ట్ గా. ఆయన వచ్చి అన్ని చూసి వెళ్ళారు. ఆ, తర్వాత పల్మనాలజిస్ట్ శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు అశ్విని హాస్పిటల్. ఆయన కూడా ఆయన కూడా ఇవాళ ఆయన సర్వీసెస్ మాకు అందించారు. ఉమ్, నా పేరు రామ మణికంఠ అండి. నేను ఆశ్రయ ట్రస్ట్ కి ప్రజెంట్ జనరల్ సెక్రటరీగా ఉన్నాను.